చేస్తేనే గాని నిన్ను నేను విడిచిపెట్టను అని చెప్పేసి యాకోబు అక్కడ పలకడం జరుగుతుందండి. జరిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? తనను విడిచిపెడతలేదని యాకోబు యొక్క తొడగూటు మీద కొట్టడం జరుగుతుందండి. ఎప్పుడైతే తొడగూటు మీద కొడతాడో యాకోబు యొక్క తొడగూడే వసలినట్లుగా మనము వాక్యంలో చదువుతూ ఉంటాము. వసలిన తర్వాత అప్పుడు అడుగుతూ ఉంటాడు, నీ పేరేంటి అని అడిగినప్పుడు యాకోబు అని చెప్పినప్పుడు ఈ దేవుడు అక్కడ యాకోబును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇంతవరకు నీ పేరు యాకోబుగానే పిలువబడింది, కానీ ఇక నుంచి నీ పేరు ఇశ్రాయేలుగా పిలువ పిలువబడతావని చెప్పేసి. ఎందుకని ఇశ్రాయేలుగా పిలువబడతావు అని అంటే, నీ మనుషులతోనూ పోరాడి గెలిచావు, దేవునితోనూ కూడా పోరాడి గెలిచావు. దేవుని నామానికి మహిమ కలిగిన కాకండి. హల్లెలూయా. మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు గనుక ఇక మీదట నీ పేరు యాకోబు అని అనబడదు, ఇశ్రాయేలు అనబడుతుంది అని చెప్పేసి దేవుడు ఆశీర్వదించడం జరుగుతుందండి. యాకోబు అనగా మోసగాడు అని అర్థం వస్తే, ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడి గెలిచిన వాడిగా మనకు కనిపిస్తూ ఉంటది. ఎంత గొప్ప ఆశ్చర్యమో చూడండి. యాకోబు ఎప్పుడూ కూడానండి, ఎప్పుడు కూడా యాకోబు జీవితాన్ని మనం ఎప్పుడు ఆలోచన చేసినా కూడా ఒకే ఒకటి ఏమిటి అని అంటే పరసంబంధమైన ఆశీర్వాదం కొరకు యాకోబు ఎదురు చూశాడండి. అందుకనే దేవుని చేత ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో చూడండి. నీ పేరు ఇక మీదట యాకోబు అనబడదు కానీ ఇశ్రాయేలు అని పిలువబడతావని. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడి గెలిచినవాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాకండి. ఎంత గొప్ప ఆశ్చర్యమో చూడండి యాకోబు యొక్క జీవితము. తను ఒంటరిగా మిగిలిపోవడానికి గల కారణం ఏంటి? తండ్రి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు తండ్రి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, దేవు తను చేసినటువంటి తప్పు వల్ల తండ్రి ఎదుట నిలువలేని వాడిగా అతని జీవితము ఏర్పడింది. అందుకని అతని జీవితంలో ఎన్నో కష్టాలు గుండా ప్రయాణం చేయవలసి వచ్చింది. ఎంతో కష్టాన్ని అనుభవించాడు, ఎంతో నష్టాన్ని అనుభవించాడు. తన జీవితం అంతా కూడా నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపినట్లుగా మనం చూస్తూ ఉంటాం. తన కష్టతరమైన జీవితము జీవిస్తూ తనకు కలిగిన ఆశ ఏంటి అంటే, మరలా నేను తండ్రి దగ్గరకు వెళ్ళాలనే ఆశ. ఎప్పుడైతే తండ్రి దగ్గరకు తిరిగి వెళ్ళాలని తీర్మానం చేసుకున్నాడో, తిరిగి ప్రయాణం అవుతున్నటువంటి సందర్భంలో మార్గ మధ్యంలో దేవుని యొక్క దర్శనం పొందుకున్నాడండి. ఎంత గొప్ప ఆశ్చర్యమో కదండి. దేవుని యొక్క దర్శనం పొందుకుని దేవునితో పోరాడి, మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచిన వాడిగా ఇశ్రాయేలుగా పిలువబడ్డాడు యాకోబు. అందుకే దేవుడు యాకోబు గురించి చక్కటి సాక్ష్యం చెప్తూ అంటూ ఉంటాడండి. యాకోబు గురించి చెప్పినటువంటి సాక్ష్యం సంఖ్యాకాండంలో మనం చూస్తూ ఉంటాం కదండి. చక్కటి మాట ఉంటుందండి.
ఏంటి అంటే యాకోబులో ఏ దోషము కూడా లేదంటండి. ఇశ్రాయేలీయులలో ఏ వంకరతనము నేను చూడలేదని దేవుడు సాక్ష్యం చెప్తాడు. ఎంత గొప్ప ఆశ్చర్యమో చూడండి. యా మనం మన దృ మనం మనమైతే మనుషుల దృష్టిలో అయితే యాకోబు మోసగాడనిగానే కనిపించవచ్చు. కానీ దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడో తెలుసండి యాకోబు. యాకోబులో ఏ దోషము లేదు, ఇశ్రాయేల్లో ఏ వంకరతనాన్ని నేను చూడలేదు అని సాక్ష్యం చెప్తున్నాడు. అంత గొప్ప సాక్ష్యాన్ని దేవుని చేత పొందుకున్నాడు యాకోబు అని అంటే ఆయన జీవితం ఎంత ఆ దేవుణ్ణి ఆకర్షించిన జీవితంగా ఉందో ఒకసారి ఆలోచన చేశారా ఎప్పుడైనా? చక్కగా యాకోబు జీవితము మార్చబడిన తర్వాత దేవుడు చెప్తున్నటువంటి మాట, యాకోబులో ఏ దోషము కూడా లేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనాన్ని నేను చూడలేదు అంటున్నాడు. ఎందుకని చూడలేదు? మనమైతే అంటాం కదా, యాకోబు మోసగాడు, తండ్రిని మోసం చేశాడు, తండ్రి తల్లిని మోసం చేశాడు, లేకపోతే అన్నగారిని మోసం చేశాడు, ఇలాగా మామగారిని మోసం చేశాడు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం యాకోబు గురించి. కానీ దేవుడు అవి ఏమి చూడలేదండి. హృదయాన్ని మాత్రమే చూసే దేవుడు మన దేవుడు. పై పైన పనులు చూసే దేవుడు కాదండి, హృదయపు అంతర్భాగాలను పరిశీలించే దేవుడు. ఈ యాకోబులో ఎటువంటి ఆశ కలిగి ఉన్నాడో తెలుసండి, దేవుని చేత ఆశీర్వదింపబడాలి అనే ఒక ఆశ యాకోబులో ఉంది. అందుకనే యాకోబును దీవిస్తూ చెప్తున్నటువంటి మాట, నీ పేరు ఇశ్రాయేలుగా నీవు పిలువబడతావని. ఎంత గొప్ప ఆశ్చర్యమో కదండి. మనము యాకోబు యొక్క పైరూపాన్ని చూస్తాం. అయ్యో, తన జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించిన వాడిగా ఏశావు కనిపించినప్పుడు అక్కడ మోసం ఏమి ఉండదండి. కానీ మనము అది కూడా మోసంగానే మనం చూస్తూ ఉంటాం. ఎలా అనంటే యాకోబు చెప్పే పెడతాడు ఆహారం. ఈ ఆహారం కనుక నీకు పెట్టాలి అని అంటే నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు ఇమ్మని చెప్పేసి అడుగుతాడు. అడగకుండా మోసపూరితంగా ఏమీ తీసుకోడండి, అడుగుతాడు. కానీ మనమేమంటామంటే మోసగాడు అని అంటూ ఉంటాం. కానీ మోసం అయితే ఉండదు అందులో. కానీ తన అన్నగారే తను ఆ అనుభవించినటువంటి ఆ ఆకలిని బట్టి ఏం చేస్తాడు అని అంటే, నాకు ఆ ఆహారమే ముఖ్యంగాని నాకు దీవెన అక్కర్లేదు, జ్యేష్ఠత్వ హక్కు నీవే తీసుకోమని చెప్పేసి తన అన్నగారే తృణీకరించుకుంటాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక భయ భయంకరమైన మాట ఏంటి అని అంటే, ఆ ఆ మాట వింటేనే కొంచెం బాధ అనిపిస్తుంది, మనసుకు కష్టం కూడా అనిపిస్తుంది. ఏంటి అని అంటే, ఏశావు అంటే పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్న ఏశావు లాంటి భ్రష్టులు మీలో ఉన్నారేమోనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి అంటాడు ఉంటాడండి. ఆ మాట చూడండి ఎంత భయంకరంగా ఉందో కదండి. కానీ ఇక్కడ యాకోబులో చూస్తే కనుక దేవుని చేత ఆశీర్వదింపబడాలి అనే ఒక ఆశ ఆయనలో మనము చూస్తూ ఉంటాం. మన జీవితాలు ఎలా ఉన్నాయండి? పరసంబంధమైన ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నామా? యాకోబు అంటున్నాడు, అయ్యా నన్ను విడిచిపెట్టవయ్యా అని దేవుడు చెప్తుంటే యాకోబు అంటున్న మాట, నువ్వు నన్ను ఆశీర్వదించయ్యా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని. దేవుని ఆశీర్వాదంలో ఐశ్వర్యం ఉందంటండి. దేవుని యొక్క ఆశీర్వాదంలో ఐశ్వర్యం ఉందని గుర్తించినటువంటి యాకోబు దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు ఎదురు చూసినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక రాజుగారి పుట్టినరోజు జరుగుతుందంటండి. జరిగినప్పుడు రాజుగారు ఏం చేస్తున్నారంటే కొంతమందికి డబ్బు కావాలన్న వాళ్ళకి డబ్బు, బంగారం కావాలన్న వాళ్ళకి బంగారం ఇలా ఇస్తున్నాడంట. వస్త్రాలు కావాలన్న వాళ్ళకి వస్త్రాలు, ఏవి కావాలంటే అవి కోరుకుని పట్టుకెళ్ళమని చెప్పేసి ఆయన ఆ గ్రామం అంతా కూడా చాటింపు అంటారు కదండి, అలా వేయించడం జరిగిందంటండి. వచ్చి ఎవరికి ఏది కావాలంటే వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు తీసుకుని వెళ్తున్నారంట. ఒక ముసలామె అలాగే చూస్తూ ఉందంటండి. చూస్తూ ఉన్నప్పుడు రాజుగారు చూసారంట, అందరూ వెళ్ళిపోయారంట, వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారంట. తమకు కావలసినటువంటి వస్తువులను తీసుకుని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ ముసలామె ఒక ఆమె అలాగే ఒంటరిగా ఉందంట. ఉన్నప్పుడు రాజుగారు అడుగుతున్నారు, ఇదేంటమ్మా అందరూ వెళ్ళిపోయారు కదా, తను ఎవరికి ఏం కావాలో పట్టుకుని వెళ్ళిపోయారు, నువ్వేంటి ఇంకా అలాగే చూస్తున్నావు, నీకేం కావాలి అడుగు అని చెప్పేసి అని అడిగాడంటండి. అడిగినప్పుడు ఆమె చెప్తుందంట, అయ్యా నాకు ఈ డబ్బు వద్దయ్యా, ఈ బంగారం వద్దు, ఈ ధనం వద్దు, ఈ ఆస్తి వద్దు, నాకు ఏమి వద్దు, కానీ నువ్వు నాకు కావాలి, నాతో వస్తావా అయ్యా అని చెప్పి అడిగిందంటండి. ఇదేంటయ్యా ఇది? అప్పుడు రాజుగారు అన్నారంటే, ఇదేంటమ్మా ఎంత కోరు కోరుతున్నా, నేను కావాలి నేనే నేను కావాలంటే ఏముంటది నీకు? అదే నీకు డబ్బు కావాలనుకో, డబ్బు పట్టుకెళ్తే నీ అవసరాలు తీరితే, బంగారం పట్టుకెళ్తే నీ అవసరాలు తీరితే, వస్త్రాలు పట్టుకెళ్తే నీ అవసరాలు తీరితే, నేను వస్తే నీకేం జరుగుతుంది అని చెప్పేసి రాజుగారు ప్రశ్నించడం జరిగిందంటండి. అప్పుడు ఆమె అంటుందంట, అయ్యా మీరు నాకుంటే ఇవన్నీ నావే కదా. నిజం కదండి. యేసయ్య మనకుంటే యేసయ్యకున్న సమృద్ధి అంతా కూడా మందే కదండి, మందే కదా. ఇక్కడ యాకోబు కూడా అదే, దేవుని యొక్క దీవెన, దేవుని చేత ఆశీర్వదించబడితే దేవునికున్న ఆశీర్వాదాలన్నీ నాకు వస్తాయి అనే ఆలోచన యాకోబులో మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఇవి ఈ ముసలావిడ కూడా అడిగిన కోరిక రాజుగారిని అదే, అయ్యా నువ్వు నాకుంటే, నువ్వు నాతో వస్తే, నువ్వు నాకు ఉంటే కనుక నీకున్నవన్నీ కూడా నావే కదా అన్నదంటే అంత తెలివో చూడండి. అందరూ ఏం చేశారంటే వాళ్ళకున్న అవసరాన్ని బట్టి డబ్బు కావాలంటే డబ్బు, బంగారం కావాలంటే బంగారం, వస్త్రాలు కావాలంటే వస్త్రాలు పట్టుకుని వెళ్ళిపోయారు. వాళ్ళతో అవసరం అంతటితోనే తీరిపోయింది అనుకున్నారు. కానీ ఈమె తెలివి చూసారా, ఈ రాజుగారిని కనుక కోరుకున్నట్లయితే రాజుగారికి ఉన్న ఆస్తి అంతా నాదే కదా, రాజుగారికి ఏదుంటే అదే నాకు చెందుతుంది కదా అనే ఆలోచన ఆమెలో ఉంది. అలాగే యాకోబు కూడా చూసారా, దేవుని యొక్క ఆశీర్వాదం నేను పొందుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదంలో ఐశ్వర్యం ఉందని చెప్పి గుర్తించినటువంటి యాకోబుగా మనము యాకోబు జీవితాన్ని చూస్తామండి. తండ్రి ఇంటిని విడిచిపెట్టవలసిన అవసరం ఏం వచ్చింది అని అంటే, తండ్రి ఎదుట నిలవలేనటువంటి వాడిగా అతను చేసినటువంటి తప్పును బట్టి కానివ్వండి, లేకపోతే అతడు చేసింది పాపమే అనుకున్నా దాన్ని బట్టి తండ్రి ఎదుట నిలవలేని వాడిగా తన తండ్రి ఇంటిని విడిచిపెట్టవలసి వచ్చిందండి. కానీ ఆయన జీవితంలో చివరికి తండ్రి ఇంటిని విడిచిపెట్టినందువల్ల ఎన్నో కష్టాలను అనుభవించాడు.
చాలా శ్రమల గుండా ఆయన ప్రయాణం చేయవలసి వచ్చింది, నిందల గుండా ప్రయాణం చేయవలసి వచ్చింది. అంత ప్రయాణం చేసి చివరికి అనుకున్నాడు, తండ్రి ఇంటికి నేను మరలా వెళ్తాను అని తీర్మానం చేసుకుని తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడు దేవుని చేత దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు యాకోబు. ఎంత గొప్ప ఆశ్చర్యము కదండి యాకోబు జీవితం. ప్రతి ఒక్కరికి కూడా ఒక మాదిరిగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ వాక్యం వింటున్నటువంటి మనము ఇంతవరకు ఇహలోక సంబంధమైన ఆశలతోనే మనం జీవిస్తున్నామేమో, పర సంబంధమైన ఆశీర్వాదం కొరకు మనం ఎప్పుడైనా వేచి ఉన్నామండి? వేచి చూసామా? ఆలోచన చేద్దామండి. పర సంబంధమైన ఆశీర్వాదం మనకుంటేనంట అది మనకు ఐశ్వర్యాన్ని కలుగు చేస్తుందంట. అంతేగాని ఈ లోక సంబంధమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి ఆశల వల్ల తాత్కాలికమైన కోరికలు నెరవేరుతాయేమో కానీ నీకు పరసంబంధమైన ఆశీర్వాదం ఉంటే నీ జీవితం ఫలభరితముగా ఉంటుందంట. ఒకవేళ ఈ లోకంలో మనకి కనిపించకపోవచ్చు దేవుని యొక్క ఆశీర్వాదం, కానీ పరమందు తప్పకుండా ఆయన దాచి ఉంచే దేవుడై ఉన్నాడు. ఆ ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూద్దామండి. ఒకవేళ ఇంతవరకు తండ్రి ఇంటిని విడిచిపెట్టిన వారిగా మన జీవితాలు ఉంటున్నాయేమో, తిరిగి తండ్రి యొద్దకు వస్తే అతను మార్గ మధ్యంలో దేవుని చేత ఆశీర్వదింపబడిన వ్యక్తిగా యాకోబు మనకు కనిపిస్తున్నాడు. మన జీవితాలు ఒకవేళ ఇంతవరకు తండ్రి ఇంటిని లేకపోతే తండ్రి సన్నిధిని విడిచిపెట్టే జీవితాలుగా మన జీవితాలు ఉన్నాయా? ఇక నుంచి ప్రభా ఇదిగో నీ దగ్గరకు వస్తున్నానని చెప్పేసి మనం ఆయన దగ్గరకు వస్తే ఆయన నిజంగా మనలను చేరదీసే దేవుడై ఉన్నాడు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, ఆయన ప్రతి వారిని కూడా ఆదరించే దేవుడు అండి. బైబిల్లో చక్కటి మాట, నాకు ఇష్టమైన మాట అండి. ఏంటి అని అంటే, ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన చేరదీసే దేవుడు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఆయన దగ్గరికి రావాలనే ఆశ మనలో ఉందనుకోండి, ఆయన మనలను చేర్చుకునే దేవుడై ఉన్నాడు. కాబట్టి అటువంటి ఆశ మనం అందరం కలిగి ఉందామండి. యాకోబు తిరిగి వచ్చి తిరిగి వస్తూ దేవుని యొక్క దీవెనలను దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిగా మన మనకు కనిపిస్తున్నాడు. ఒకవేళ నేను కూడా దేవుని చేత ఆశీర్వదింపబడాలి అని అనుకుంటున్నాను, ఇంతవరకు దేవునికి దూరమైన జీవితం నా జీవితంలో ఉందేమో, ఇక నుంచి ఆయన చేత ఆశీర్వదింపబడిన జీవితం నాకు కావాలని నేను కోరుకుంటున్నాను అని ప్రతి ఒక్కరూ కూడా ఆశపడదామండి. అలాగా నేను తండ్రి ఇంటికి తిరిగి రావాలనుకుంటున్నాను, తండ్రి దగ్గరికి మరలా తిరిగి రావాలనుకుంటున్నాను, ఆయన సన్నిధికి నేను తిరిగి రావాలనుకుంటున్నాను, ఆయన చేత నేను ఆశీర్వదింపబడాలనుకుంటున్నానని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. సర్వ సృష్టికి కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు మీ దయగల హస్తాలు మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడారు ప్రభా. నీ వాక్ ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. యాకోబునైనా తండ్రి ఇంటిని విడిచిపెట్టిన వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. కానీ ప్రభా తన తప్పును తెలుసుకుని ప్రభా తిరిగి నీ యొద్దకు వచ్చిన వ్యక్తిగా మరలా మేము చూస్తున్నాం. నీ దగ్గరికి రావాలని ఎప్పుడైతే ఆశపడ్డాడో ప్రభా, నీ చేత ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిగా యాకోబు యొక్క జీవితాన్ని మేము చూస్తున్నాం. ప్రభా, ఇంతవరకు మా జీవితంలో నిన్ను విడిచిపెట్టిన అనుభవాలు మా జీవితాల్లో ఎదురవుతున్నాయేమో, నిన్ను విడిచిపెట్టినటువంటి జీవితం మా జీవితంలో ఉందేమో ప్రభా. ఇదిగో నాయన, నీ దగ్గరకు వస్తున్నాం తండ్రి, పరసంబంధమైన ఆశీర్వాదం కావాలని నాయన మేము ఆశతో నీ దగ్గరకు వస్తుండగా నీవు చేర తీసుకుని ప్రభా మా ప్రతి ఒక్కరి ఆశలు తీర్చమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు. ప్రభా, నీ ఎద్దుకు వచ్చేవాడిని, నా ఎద్దుకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయనంటున్నావు. నీవు చేరదీసే దేవుడు అయినావు నాయన, నీవు ఆశీర్వదించే దేవుడు అయినావు, నువ్వు బలపరిచే దేవుడు అయినావు, నీ దగ్గరకు వచ్చేవాడిని రక్షించే దేవుడు అయినావు తండ్రి, నీ కృపలోనైనా భద్రపరిచే దేవుడు అయినావు తండ్రి, నీ కాపుదలను ఇచ్చే దేవుడు అయినావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అటువంటి జీవితం మేమంతా కలిగి జీవించలాగని మమ్మల్ని అందరినీ నాయన ఆశీర్వదించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి ప్రభా. ఫలభరితమైన జీవితాలు మేము జీవించలాగన నీ కృప కొరకై కనిపెట్టి వారిలో మేమంతా ఉండలాగన మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ కృప కొరకై నాయన మేము నిత్యము వేచి ఉండేవారంగా నాయన, నీ కొరకై నిత్యము వేచి ఉండేవారంగా, నీ ఆశీర్వాదం కొరకు ఎదురు చూసేవారంగా మేము ఉండలాగన మమ్మల్ని ఆశీర్వదించమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలిగించమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానయ్యున్న నజరుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినమ్రతతో అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలండి. వాక్యాన్ని అందరూ వినండి. విన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్. వందనాలండి అందరికీ.